ఈ రిస్క్ మరియు క్లూలు సమాంతర చతుర్భుజంలో అయిన విలువలను కనుగొనండి అని చాలా చాలా కండిషన్స్, కాన్సెప్ట్స్ అన్నీ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి. ఒక్కొక్కటి మనం సాల్వ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు నేను ఏమంటానంటే ఇక్కడ డెబ్బై డిగ్రీలు సమాంతర చతుర్భుజం ఇక్కడ రెండు ఉన్నాయండి. ఏముందనుకుంటున్నారు? ఆర్ఐఎస్, ఒక్క నిమిషం జాగ్రత్త రాస్తా చూడండి. R I S R I I S K S ఇది ఒకటండి. ఇక్కడ ఒక్కసారి చేంజ్ చేద్దాం కలరు. ఇక్కడ ఇంకోటి ఉంది సిఎల్యుఈ అనేది, ఓకేనా. ఈ మధ్యలో ఎక్స్ డిగ్రీలు ఉంది. ఈ రెండింటిని ఇప్పుడు మనం సాల్వ్ చేయాలంటే ఏం చేయాలో చూద్దాం. రిస్క్లో ఆర్ఐఎస్కే రిస్క్లో ఇక్కడ తొంభై డిగ్రీలు ఉంది అంటే ఐ సారీ నూట ఇరవై డిగ్రీలు ఉందంటే ఐ దగ్గర కూడా ఎంత ఉంది? నాకు నూట ఇరవై డిగ్రీలు ఉంది. ఇక్కడ ఆర్ దగ్గర అప్పుడు ఎంత ఉంటుంది? ఇక్కడ నూట ఇరవై ఉంటే ఇక్కడ అరవై డిగ్రీలు అనేది ఉంటుంది. ఎఫ్ దగ్గర ఎంత ఉంటుంది? అరవై డిగ్రీలు అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కొంచెం పెద్దగా ఎత్తే కొంచెం బెటర్గా ఉంటుంది అనిపిస్తుంది నాకు. ఓకేనా. రిస్క్ క్లూ ఇది మాత్రం మనం జాగ్రత్తగా గమనించారండి. సిఎల్యుఈ అనేది ఒకటంట, ఆర్ఐఎస్కే అనేది ఒకటంట. ఈ రెండింటిని ఇండివిజువల్గానే చూడాలి మనం. సో ఇప్పుడు are I దగ్గర నేనేమంటున్నానంటే నూట ఇరవై డిగ్రీలు ఉంటుంది. ఎందుకు? ఇక్కడ కే దగ్గర నూట ఇరవై ఉంది కాబట్టి. సో దాని ప్రకారం ఎస్ దగ్గర ఎంత ఉంటుందో మీరు చెప్పండి. నేను రిస్క్ మాత్రమే మాట్లాడుతున్నా, రిస్క్ మాత్రమే మాట్లాడుతున్నా. ఇది ఒక సమాంతర చతుర్భుజం అయినప్పుడు ఇక్కడ నూట ఇరవై ఉంటే ఇక్కడ నూట ఇరవై ఉంటే ఇక్కడ ఎంత ఉంటుంది ఆటోమేటిక్గా మీరు చెప్పండి, అరవై డిగ్రీలు ఉంటుంది. దీనికి opposite angle S. So S దగ్గర కూడా అరవై డిగ్రీలు అనేది ఉంటుంది, గుర్తుపెట్టుకో. ఆర్ దగ్గర కూడా ఎంత ఉంది? అరవై డిగ్రీలు ఉంది. కే దగ్గర ఎంత ఉంది? నూట ఇరవై డిగ్రీలు ఉంది. స్లోగా చేద్దాం ఇప్పుడు. అలాగే క్లూలో ఎల్ల దగ్గర ఎంత ఉంది? డెబ్బై డిగ్రీలు ఉంది. ఎల్ల దగ్గర డెబ్బై డిగ్రీలు ఉంటే ఈ దగ్గర కూడా ఎంత ఉంటుంది? ఎల్ల దగ్గర డెబ్బై డిగ్రీలు ఉంటే ఈ దగ్గర డెబ్బై డిగ్రీలు ఉంటుంది. తర్వాత ఈ దగ్గర ఎల్ల దగ్గర డెబ్బై డిగ్రీలు ఉంటే దీని పక్కన ఎంత ఉంటుంది? దీని పక్కన సి దగ్గర ఎంత ఉంటుంది? డెబ్బై రావాలంటే సికి ఎంత కలపాలి? నూట పది కలపాలి. సి దగ్గర నూట పది ఉంటుంది. సి దగ్గర నూట పది ఉంటే యూ దగ్గర ఎంత ఉంటుంది? Opposite side sorry opposite angle opposite angle దగ్గర యూ దగ్గర యూ దగ్గర కూడా నూట పది డిగ్రీలు అనేది ఉంటుంది. ఓకేనా? వాళ్ళు రకరకాల ఎన్నో ఉపయోగించేశారు, కానీ నేను అవన్నీ ఉపయోగించలేదు, సింపుల్గా చేస్తున్నాను చూడండి. నేనేమంటానంటే వాళ్ళు ఎక్స్ని కనుక్కోమన్నారండి. ఎక్స్ని కనిపెట్టమంటే నాకు చాలా ఈజీ. ఎందుకంటే చెప్పనా, నేను ఎక్స్ ఎస్ ఈ అనేది మూడు అక్కడ ట్రయాంగిల్లో ఉన్నాయి. ఇప్పుడు నాకు ఎక్సే తెలియదు, ఎస్ తెలుసు. ఎస్ ఎంత? అరవై. ఈ ఎంత? డెబ్బై. అరవై ప్లస్ డెబ్బై ఎంత? నూట ముప్పై ప్లస్ ఎక్స్. కానీ నూట ముప్పై ప్లస్ ఎక్స్ అంటే నూట ఎనభై అవ్వాలి, ఎందుకంటే త్రిభుజంలో అంతర్కోణాలు మొత్తం నూట ఎనభై అవ్వాలి కాబట్టి నూట ఎనభైలో ఈ ముప్పై మైనస్ చేసేస్తే ఎంత వచ్చిందండి? యాభై డిగ్రీలు అనేది వచ్చింది. ఎక్స్ వాల్యూ ఎంత వచ్చిందండి? యాభై డిగ్రీలు వచ్చింది. నేను ఎలా చేశానో మళ్ళీ ఒక్కసారి చెప్తున్నా చూడండి. ఇక్కడ ఇక్కడ ఒక్కసారి రబ్ చేసేస్తా చూడండి, అప్పుడు మీకు కొంచెం కొంచెం అర్థం అవుద్ది. ఇప్పుడు నాకు ఆర్ఐఎస్కే అనేది ఒక ప్యారలోగ్రామ్ అని అనుకుంటే దాని గురించి మాత్రమే చూడండి, నేను టిక్ చేసిన పార్ట్ మాత్రమే చూడండి, మిగతాది మర్చిపోండి. ఇక్కడ నో కే కే దగ్గర నూట ఇరవై డిగ్రీలు ఇచ్చారు. ఇక్కడ ఆపోజిట్ యాంగిల్ ఎప్పుడు ఈక్వల్గా ఉంటుందని చెప్పా. సో కే దగ్గర నూట ఇరవై అయితే ఇక్కడ కూడా ఎంత ఉంటుంది? ఐ దగ్గర నూట ఇరవై ఉంటుంది. పక్కన పెట్టు. ఇప్పుడు ఇక్కడ నూట ఇరవై అయితే పక్కన ఈ రెండింటిని కూడితే నూట ఇరవైని పక్కదాన్ని కూడితే నూట ఎనభై రావాలి. అంటే ఇక్కడ ఎంత పెట్టాలి? ఆరులో అరవై పెట్టాలి. మనమే రాసుకోవాలి, ఎవరు రాయరు. ఇక్కడ అరవై ఉంటే ఆరుకి ఆపోజిట్ యాంగిల్ ఏది? ఈ కాదు, ఎస్. నేను ఎందుకంటే రిస్క్ మాత్రమే చూస్తున్నా ప్యారలోగ్రామ్, అక్కడ రెండు ఉన్నాయి, నువ్వు వేరే దాన్ని కలిపేయొద్దు. సో ఎస్ దగ్గర కూడా ఇప్పుడు ఎంత ఉంటుంది? అరవై ఉంటుంది. సో ఇప్పుడు అన్నీ కనిపెట్టేసా, కే నూట ఇరవై, ఆర్ అరవై, ఎస్ అరవై, ఐ నూట ఇరవై, సరిపోయింది. ఇప్పుడు తర్వాత రెండోగా మాట్లాడాల్సిందే క్లూ అనే ప్యారలోగ్రామ్ గురించి మాట్లాడాలి. ఈ క్లూ అనే ప్యారలోగ్రామ్లో ఎల్ల దగ్గర డెబ్బై ఉంటే ఈ దగ్గర కూడా డెబ్బై ఉంటుంది. వినపడిందా? ఎల్ల దగ్గర డెబ్బై ఉంటే ఈ దగ్గర కూడా డెబ్బై ఉంటుంది. ఎల్ల దగ్గర డెబ్బై ఉంటే సి దగ్గర ఎంత ఉండాలి? నూట ఎనభై అవ్వాలి మొత్తం మీద. డెబ్బై ప్లస్ నూట పది. సో సి దగ్గర ఎంత ఉండాలంటే నూట పది ఉండాలి. సి దగ్గర నూట పది ఉంటే యూ దగ్గర కూడా నూట పది ఉంటుంది, ఎందుకంటే ఆపోజిట్ కాబట్టి. ఆపోజిట్ యాంగిల్స్ ఈక్వల్గా ఉంటాయి. ఇప్పుడు ఇది కూడా అన్నీ కనిపెట్టేసా. ఇప్పుడు నాకు కావాల్సిందంటే ఎక్స్. ఎక్స్ అనేది ఎక్కడుందో తెలుసా? ఎక్కడుందో చూపిస్తున్నా చూడు.
ఎక్స్ అనేది ఈఎక్స్ఎస్, ఇది ఒక ట్రయాంగిల్ని ఫామ్ చేసింది. నాకు ట్రయాంగిల్లో సమ్ ఆఫ్ యాంగిల్స్ ఎంత అని తెలుసు, నూట ఎనభై డిగ్రీలు అని తెలుసు. అందులో ఈ యాంగిల్ ఈ యాంగిల్ ఏమో డెబ్బై డిగ్రీలు వచ్చింది, ఎస్ యాంగిల్ ఏమో అరవై డిగ్రీలు వచ్చింది. ఎక్స్ మాత్రం కనిపెట్టాలి. నేను sum of all angles is equal to one eighty చేస్తున్నా, నూట ఎనభై ప్లస్ ఎక్స్ వచ్చింది, is equal to one eighty చేయాలి. ఇక అవన్నీ రాయటం ఎందుకు, కూడితే ఎనభై రావాలంటే ఎక్స్ ప్లేస్లో యాభై పెడితే వచ్చిందని అర్థమైంది. అలా చేయాలన్నమాట. అంటే ఇదంతా రాయాలని కాదు, మీకు అర్థం అవ్వడం కోసం చక్కగా అదంతా రాసాం. తర్వాత చూడండి, A B is parallel to C D, M angle C విలువ కనుగొనండి. అంటే ఎం యాంగిల్ సి అంటే సి దగ్గర ఎంత ఉందో కనిపెట్టమన్నాడు. నాకు కొంచెం ఇక్కడ తక్కువగా కనపడుతుంది. ఓకే, ఇక్కడ మీకు కనిపించట్లేదు కదా, ఇక్కడ యాంగిల్ ఎంత ఉందంటే ఇక్కడ లోపల లోపల యాంగిల్ ఎంత ఉందంటే నూట ఇరవై డిగ్రీలు ఉంది. ఎప్పుడైనా సరే ఇదిగో ఇలా ఉందండి బొమ్మ, ఇక్కడ నూట ఇరవై డిగ్రీలు ఉంది. పేర్లు ఏం పెట్టాడంటే మీకు కనిపించట్లేదు కాబట్టి నేనే రాస్తున్నా, A B C D, A B C D ఇస్తే ఎప్పుడైనా సరే రెండు ఇది ఈ లైను ప్యారలల్గా ఉన్నప్పుడు ఇది ఒక ట్రాన్స్వర్సల్ లైన్ అంటే తిర్యగ్ రేఖ. తిర్యగ్ రేఖ యొక్క ఒకవైపు కోణాల మొత్తం నూట ఎనభై డిగ్రీలు ఉండాలి. అంటే నూట ఇరవై ప్లస్ సి తెలియదు కదా, పోనీ సి అనే పెట్టుకో, ఇది ఈక్వల్ టు నూట నూట ఇరవై. నూట ఇరవైలో నుంచి నూట ఎనభై మైనస్ నూట ఎనభైలో నుంచి నూట ఇరవై మైనస్ చేస్తే అరవై డిగ్రీలు. అంటే సి దగ్గర ఉండాల్సిన యాంగిల్ ఎంత, అరవై డిగ్రీలు అయ్యే పోయింది. తిర్యగ్ రేఖకు ఒకే వైపున ఉన్న అంతర కోణాల మొత్తం నూట ఎనభై డిగ్రీలు. ఓకేనా, ఆ విధంగా అర్థం చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ పన్నెండో లెక్క చూడండి, పన్నెండో చూడండి. క్రింది పటంలో S P is parallel to R Q అయితే పి మరియు యాంగిల్ పి మరియు యాంగిల్ ఎస్ కొలతలు కనుగొనండి అన్నాడు. యాంగిల్ పి మరియు యాంగిల్ ఎస్ కొలతలు కనుగొనండి అంటే ఏం చేయాలి? పీక్యూఆర్ చతుర్భుజం నుండి S P is parallel to R Q. ఇదిగో ఇది ఇది ఒక్క నిమిషం, ఇది ఇది ప్యారలల్గా ఉంటాయంట. అది ఇది ప్యారలల్గా ఉంటే యాంగిల్ are angle yes తొంభై డిగ్రీలు ఉంటాయి. పాయింట్ అర్థమైందా? అలాగే ఇక్కడ వీటిని యాడ్ చేసినప్పుడు angle P plus angle Q, ఇదిగో ఇది ఒక ట్రాన్స్వర్సల్ లైన్ కదా, యాడ్ చేస్తే ఎంత ఉండాలి? నూట ఎనభై డిగ్రీలు ఉండాలి. అందుకే యాంగిల్ పి ప్లస్ నూట ముప్పై డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు. అంటే యాంగిల్ పి వాల్యూ ఎంత వచ్చింది మొత్తం మీద నాకు యాభై డిగ్రీలుగా వచ్చింది. So angle S plus angle R is equal to angle S angle R ఎంత అయినాయి? ఆటోమేటిక్గా తొంభై డిగ్రీలే ఉన్నాయి. ఒకటి తొంభై, ఇక్కడ తొంభై డిగ్రీలు అండి, ఇక్కడ కూడా తొంభై డిగ్రీలే వచ్చింది. దాని గురించి ఏం పెద్దగా ప్రాబ్లం లేదు.
Angle P is equal to యాభై, యాంగిల్ ఎస్ ఈక్వల్ టు తొంభై, అన్నీ కలిపితే నాకు ఎంత వచ్చి ఎంత రావాలి? మూడు వందల అరవై డిగ్రీలు రావాలి. సో అలా చూసినా యాంగిల్ పి వాల్యూ ఎంత వచ్చిందండి? యాభై డిగ్రీలో వచ్చింది. ఇక్కడ పీని రెండు రకాలుగా కనుక్కోవచ్చు, రెండు రకాలుగా కనిపెట్టి చూపించాడు. ఓకేనా? నెక్స్ట్ అభ్యాసం మూడు పాయింట్ నాలుగులో కొన్ని ఇచ్చాడండి. దానికి మీకు నేను ఒక చిన్న డయాగ్రామ్ ఒకటి వేసి చూపిస్తాను. ఫస్ట్ మనకేముండాలంటే ట్రెపీజియం, దాని తర్వాత ట్రెపీజియం అంటే సమలంబ చతుర్భుజం. ఇది మీరు రాసుకోండి కదా, నేను ఇక దాని పేర్లు రాయట్లేదు. సమచతుర్భుజం, సమాంతర చతుర్భుజం, సారీ సమాంతర చతుర్భుజం. దీని తర్వాత దీర్ఘ చతురస్రం, సమలంబ చతుర్భుజం తర్వాత దీర్ఘ చతురస్రం, అదే పారలలోగ్రామ్, తర్వాత రెక్టాంగిల్, ఇలా మూడు ఉన్నాయి. ఇది ఈ మూడిటికి కండిషన్ కాకుండా ఇగో దీంట్లో నుంచి చతురస్రం తీసుకోండి. ఇది కండిషన్ కాకుండా ఇంకో కండిషన్ చెప్తున్నాను చూడండి. సమలంబ చతుర్భుజం కాకుండా దీన్ని సమా సమచతుర్భుజం అంటారు రాంబస్ని. రాంబస్ చతురస్రం. ఈ రాంబస్కి ఇంకోటి కూడా ఉంది, కైట్. అంటే ఏంటో చెప్తున్నా చూడండి. ఇదేంటంటున్నాను, సమలంబ చతుర్భుజం, ట్రెపీజియం, సమచతుర్భుజం, ప్యారలోగ్రామ్, రెక్టాంగిల్, దీర్ఘచతురస్రం. అంటే అర్థం ఏంటో చెప్తా. యాక్చువల్గా యారో మార్క్స్ ఇటు ఉండాలి, వెనక్కి ఉండాలండి. యారో మార్క్స్ ఇటు ఉండాలి. దాని అర్థం చెప్తా చూడండి. అన్ని చతురస్రాలు దీర్ఘచతురస్రాలు, అన్ని చతురస్రాలు సమాంతర చతుర్భుజాలు, అన్ని చతురస్రాలు ట్రెపీజియంలు. అన్ని చతురస్రాలు అంటే వెనక్కి ఉన్నవన్నీ అవుతుంది, ముందుకు అవ్వదు. అంటే అర్థం ఏంటో చెప్తున్నాడు. ఇది సమచతుర్భుజ సమాంతర చతుర్భుజం కదా. అన్ని సమాంతర చతుర్భుజాలు ట్రెపీజియాలు, అన్ని సమాంతర చతుర్భుజాలు దీర్ఘ చతురస్రాలు అన్నాడు అనుకో, దీర్ఘ చతురస్రం ఎక్కడుంది? ఇక్కడ ఉంది, దాని ముందు ఉంది. కాబట్టి ఇది అవ్వదు, దాని తర్వాత ఉన్నది అవ్వదు, దాని ముందు ఉన్నాయి మాత్రమే అవుతాయి. ఇటువైపు ఉన్నాయి అవుతాయి, లెఫ్ట్ వైపుకు ఉన్నాయి అవుతాయి. ఇది ఒక ట్రిక్ అండి, ఇలా గుర్తుపెట్టుకోండి. మీరు చిన్నగా నోట్స్లో రాసుకుంటే మీకు క్లియర్గా అర్థమవుద్ది. ఇటు వెనక్కు ఉన్నాయి అవుతాయి, ముందుకున్నాయి అవ్వవు. ఇప్పుడు చెప్తా చూడండి. దీర్ఘ చతురస్రాలన్నీ చతురస్రాలు, దీర్ఘ చతురస్రాలన్నీ చతురస్రాలు అనేది అవ్వదు, ఎందుకంటే కుడివైపు ఉంది. ఓన్లీ ఇదిగో ఇటు ఉండాలి. చతురస్రాలన్నీ దీర్ఘ చతురస్రాలు అంటే సత్యం, కాబట్టి ఇది అసత్యం. సమచతుర్భుజాలు, సమచతుర్భుజం అంటే రాంబస్. సమచతుర్భుజం అంటే రాంబస్. సమచతుర్భుజాలన్నీ సమాంతర చతుర్భుజాలు. ఓకే, ఒక్క దీర్ఘచతురస్రం అవ్వదండి. సమచతుర్భుజం దీర్ఘచతురస్రం అవ్వదు, కానీ సమచతుర్భుజాలన్నీ సమాంతర చతుర్భుజాలు అవుతాయి. ఓకేనా? నెక్స్ట్, చతురస్రాలన్నీ సమచతుర్భుజాలు మరియు దీర్ఘచతురస్రాలు. చతురస్రాలన్నీ సమచతుర్భుజాలు. ఒక్కసారి చతురస్రాలన్నీ సమచతుర్భుజాలు అవుతాయి, ఎందుకంటే దాని వెనకే ఉంటుంది. సమచతుర్భుజం అంటే ఏంటి? రాంబస్ ఇందాక చెప్పాం కదా. మరియు దీర్ఘచతురస్రాలు రెండు అవుతాయి. చతురస్రాలన్నీ సమాంతర చతుర్భుజాలు కావు, అవుతాయి. చతురస్రాలన్నీ సమాంతర చతుర్భుజాలు కూడా అవుతాయి. గాలిపటాలన్నీ సమచతుర్భుజాలు. గాలిపటాలన్నీ సమచతుర్భుజాలు కావు, సమచతుర్భుజాలన్నీ గాలిపటాలు. ఏమన్నా ఏమని ఉండాలి ఇక్కడ? సమచతుర్భుజాలన్నీ సమచతుర్భుజాలన్నీ గాలిపటాలు. ఓకేనా? ఇలా ఉంటే కరెక్ట్ అన్నమాట, అలా ఉంటే రాంగు. తర్వాత సమచతుర్భుజాలన్నీ గాలిపటాలన్నీ సమచతుర్భుజాలు కాదు. ఇదిగో ఎక్కడ కరెక్ట్ రాశాడు చూడండి రెండో స్టేట్మెంట్లో, సమచతుర్భుజాలన్నీ గాలిపటాలు, ఎస్ ఇది కరెక్ట్. సమాంతర చతుర్భుజాలన్నీ సమలంబ చతుర్భుజాలు. సమాంతర చతుర్భుజం అంటే ఏంటి? ప్యారల్లోగ్రాము. సమలంబ చతుర్భుజం అంటే ట్రెపీజియము. కాబట్టి ట్రెపీజియం ఫస్ట్ గీసాం కదా ఇందాక, అది సత్యమే. చతురస్రాలన్నీ సమ సమలంబ చతుర్భుజాలు, చతురస్రాలన్నీ సమలంబ చతుర్భుజాలు కరెక్టే. ఒక్కసారి ఇప్పుడు నేను వీటిలన్నిటికీ బొమ్మ వేస్తున్నా చూడండి, పేర్లు కూడా రాస్తా ఈసారి. నేను ఒక అక్షరం రాస్తా, అర్థం చేసుకో. ట్రెపీజియం, తర్వాత సమాంతర చతుర్భుజం, సమాంతర చతుర్భుజం, ఆ తర్వాత దీర్ఘ చతురస్రం, ఇటు ఉండాలి యారో మార్కు, ఆ తర్వాత చతురస్రం. ఇదంతా ఒక కాన్సెప్ట్. ఇక్కడ ఈ సమాన్ ఓ సారీ ఈ సమాంతర చతుర్భుజానికి ఇంకో కాన్సెప్ట్ ఉంది. అంటే ట్రిపీజియం, సమాంతర చతుర్భుజం, ఇదంతా ఒక సర్కిల్. మళ్ళీ అదేంటంటే ప్యారలోగ్రామ్ అంటే సమలం సమచతుర్భుజం, దీర్ చతురస్రం. మళ్ళీ ఇంకో కాన్సెప్ట్, సమ సమచతుర్భుజాలన్నీ గాలిపటాలు. సమచతుర్భుజాలన్నీ గాలిపటాలు కాబట్టి ఇదిగో గాలిపటం. ఇప్పుడు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దామే. సమాంతర చతుర్భుజాలన్నీ ట్రెపీజియాలు, దీర్ఘ చతురస్రాలన్నీ ట్రెపీజియాలు. వెనక్కున్నాయన్నీ అవుతాయి. యారో మార్క్ ఎటువైపు ఉంది? ఉంది కదా అటువైపు చివరికి. చతురస్రాలన్నీ ట్రెపీజియాలు. ఇది కూడా చతురస్రమేనండి, ఇది కూడా చతురస్రమే. సార్ ఇదేంటి సార్ అంటే, ఎందుకంటే ఇదిగో ఇది ఉందా, ఇదేంటిది? రాంబస్. రాంబస్లో దీర్ఘ చతురస్రాలు అవ్వవు. ఆ ముక్కను చేయడం కోసం దీన్ని ఇలా చేయాల్సి వచ్చింది సర్కిల్ని. నువ్వు ఇలాగే నేర్చుకోవాలి. రాంబస్లన్నీ సమాంతర చతుర్భుజాలు అవుతాయి, రాంబస్లన్నీ ట్రెపీజియాలు అవుతాయి, రాంబస్లన్నీ గాలిపటాలు అవుతాయి. రాంబస్లన్నీ చతురస్రాలు అవ్వవు, చతురస్రాలన్నీ రాంబస్లు అవుతాయి. అర్థమైందా నీకు? చతురస్రాలన్నీ గాలిపటాలు అవుతాయి, చతురస్రాలన్నీ గాలిపటాలు కరెక్టే. ఇదిగో ఇది కూడా కరెక్టే. చతురస్రాలన్నీ గాలిపటాలు కరెక్టే. గాలిపటాలు చతురస్రాలు అవ్వవు. చతురస్రాలు గాలిపటాలు అయితే, చతురస్రాలు ట్రెపీజియాలు, చతురస్రాలు సమాంతర చతుర్భుజాలు, చతురస్రాలు దీర్ఘ చతురస్రాలు అన్నీ అవుతాయి. ఓకేనా? ఈ కాన్సెప్ట్ ఒక్కటి నేర్చుకుంటే ఏ బిట్ అయినా పెట్టేస్తావు. కొంచెం జాగ్రత్తగా చూసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని రాసుకో. చతురస్రాలు దీర్ఘ చతురస్రాలు, చతురస్రాలు సమాంతర చతుర్భుజాలు, చతురస్రాలు ట్రెపీజియాలు, చతురస్రాలు రాంబస్లు, చతురస్రాలు గాలిపటాలు. రాంబస్లో ఒకే ఒకటి అవ్వవు, గుర్తుపెట్టుకో, స్టార్ పాయింట్. రాంబస్లు అంటే సమచతుర్భుజాలు, సమచతుర్భుజాలు దీర్ఘ చతురస్రాలు అని ఎత్తే రాంగ్. పోనీ దీర్ఘ చతురస్రాలు సమచతుర్భుజాలు అని ఇచ్చినా రాంగే అసలు ఆ రెండింటికి. ఇప్పుడు దీర్ఘ చతురస్రాలు సమచతుర్భుజాలు అవ్వాలంటే దీర్ఘ చతురస్రాలు నైంటీ డిగ్రీస్ ఉన్నాయి, దానికి దానికి సంబంధం లేకుండా ఉంది. కాబట్టి దీర్ఘ చతురస్రాలు సమచతుర్భుజాలు అవ్వవు, సమచతుర్భుజాలు దీర్ఘ చతురస్రాలు అవ్వవు, ఆ రెండింటికి సంబంధం లేదు. పాయింట్ అర్థమైందా అండి? ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. Okay, thank you. ఇక్కడతో మూడో చాప్టర్ కంప్లీట్ అయిందండి. నాలుగో చాప్టర్ స్టార్ట్ చేద్దాం. మీరు ఈ వీడియోస్ అనేవి కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చక్కటి వీడియోస్ని మేము అప్లోడ్ చేస్తాం, షార్ట్ కట్స్లో చెప్తున్నాం. షార్ట్ కట్ చెప్పేటప్పుడు మీకు ఇబ్బంది అవుతుంది అనిపించినప్పుడు దాన్ని మరలా రెండోసారి వినడానికి ప్రయత్నించండి, అప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది. అంతేగాని ఒక్కసారి వింటే వస్తుంది కరెక్టే, కానీ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంటే అర్థం అవ్వచ్చు. రెండోసారి వింటే ఇంకొంచెం ఇంకొంచెం మళ్ళీ మూడోసారి విన్నప్పుడు అలా అర్థం అవుద్ది. కాబట్టి ఎక్కడన్నా అర్థం కాని సమ్ము ఉంటే మరలా ఒకసారి వినడానికి ప్రయత్నించండి. ఓకే, మమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి మీ విలువైన కామెంట్స్ అనేవి కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. Thank you.